Praise the Lord. ఈ ఉదయకాలంలో మనమంతా కలిసి దేవుని వాక్యమును ధ్యానించుకోవడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఎంత గొప్ప దేవుడు కదా, ప్రేమ కలిగినటువంటి దేవుడు. అనుదినము అనుక్షణము మనకు తోడుగా ఉంటూ నడిపిస్తూ కాపాడుతూ ఉన్నాడు. ఈ దినమంతా కూడా దేవుడు అదేవిధంగా మనల్ని తోడుగా నడిపించాలని ఆయనను ప్రార్థిద్దాం. ఈ దినము దేవుడు ఎంతో గొప్పగా మనతో మాట్లాడుతున్నాడు. మనము మాట్లాడే మాటలు ఎలా ఉంటున్నాయి అంటే, చాలాసార్లు మనకి ఏదైనా ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నాం అనుకోండి, ఏమో తెలీదు, ఏమో నాకు వస్తుందో రాదో అని ఇలాగ మాట్లాడుతూ ఉంటాం. అంటే ఓ కొన్ని అవిశ్వాసపు మాటలు మాట్లాడుతూ ఉంటాము. మరి అనారోగ్యం కలిగినప్పుడు ఈ ఎంత బాధపడుతున్నానో ఈ వ్యాధితో, ఈ వ్యాధి నాకు తగ్గుతుందో లేదో, అసలు ఎంతమంది డాక్టర్లను చూసామో, ఎంతోమంది ఎన్నో రకాల మందులు ఇచ్చారు, ఎన్ని మందులు వాడినా తగ్గడం లేదు, ఇదేంటో అని ఒక రకమైన నిరుత్సాహపు మాటలు మాట్లాడుతూ ఉంటారు. మరి కొంతమంది వాళ్ళ పిల్లలు కానీ, భర్తలు, భార్యలు, లేకపోతే ఎవరైనా మారకుండా, అంటే చాలా వాళ్ళ బిహేవియర్ వల్ల ఇతరులను బాధ పెడుతూ, ఇంట్లో భార్యను భర్త, లేకపోతే భర్తను భార్య, లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి కోడళ్ళ వల్ల అత్తమామలు, లేక అత్తమామల వల్ల కోడళ్ళు, మరి ఇలా రకరకాలుగా ఉంటాయి కదా మన సంబంధాలు, మన కుటుంబాలలో సంబంధాలు. ఈ సంబంధాలలో కూడా మనం చేసే మనము భరించే ఆ కష్టాలను బట్టి వీళ్ళు ఎప్పుడు మారుతారు, అసలు మారుతారా, మారరు. ఒక్కొక్కసారి కోపం వచ్చినట్టు వీడు మారడు అని కొడుకుని గురించి, ఈమె మారదు, ఈ పిల్ల మారదు అని మన పిల్లల గురించి, లేకపోతే ఈమె మారదని అత్తని గురించి కోడలు, కోడళ్ళ గురించి అత్త, ఈ విధంగా అనుకుంటూ ఉంటాం కదా. ఆఫీస్లో మన అధికారులను గురించి, బా చండ శాసనుడండి, అస్సలు ఈ అధికారి ఇతని మనసు మారదు, ఈ కఠినత్వం పోదు అని ఒక రకమైన నెగటివ్ మాటలే మాట్లాడుతూ ఉంటాము. అయితే దేవుడు మనకేం చెప్తున్నాడంటే, మనం అలా మాట్లాడకూడదు. మన మాటలు ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండాలని ఆయన చెప్తూ ఉన్నాడు. అవిశ్వాసంతో కూడిన మాటలు మాట్లాడాలంటే దేవు మాట్లాడుతూ మనం అలా మాట్లాడుతూ ఉంటే దేవునికి ఇష్టం ఉండదు. ఆయన ఎప్పుడు కూడా అందరము క్షేమంగా ఉంటాము, అన్నీ చక్కగా జరుగుతాయి అని నమ్మాలని ఆయన విశ్వసిస్తున్నాడు. మరి ఇక్కడ కాలేబు అంటున్నాడు, జనంతో అంటే ఇస్రాయల్ ఇశ్రాయేలు జనాంగముతో అతడు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, మనము నిశ్చయంగా వెళుదుము, దాన్ని స్వాధీనపరచుకొందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలును. ఈ మాటలు కాలేబు చెప్తున్నటువంటి మాటలు సంఖ్యాకాండంలో పదమూడవ అధ్యాయంలో ముప్పై వచనంలో ఈ మాటలు ఉంటాయి. దేవుడు మోషేకు సెలవిచ్చిన ప్రకారంగా మోషే కనాను దేశంను సంచరించి చూడడానికి మనుషులను పంపాడు, పంపమని చెప్పాడు. ఆ విధంగా దేవుడు చెప్పినట్లుగా ఇతడు పంపాడు. ఎట్లా అంటే ఒక్కొక్క గోత్రంలో నుంచి ఒక్కొక్క మనిషిని పంపించాడు. ఆ విధంగా వారందరూ పన్నెండు మంది వెళ్ళారు. వెళ్ళి ఆ దేశంను సంచరించి చూశారు. చూసి వాళ్ళు తిరిగి వచ్చారు. తిరిగి వచ్చేటప్పుడు వాళ్ళు ఎలా వచ్చారో తెలుసా? వాళ్ళు గెల ద్రాక్ష చెట్టు కొమ్మను కోసి దండెతో ఇద్దరు మోసుకుంటూ తీసుకొచ్చారంట. ద్రాక్ష ద్రాక్ష గెల చెట్టు యొక్క కొమ్మ. ద్రాక్ష చెట్టు ఎలా ఉంటుందండి? అసలు చెట్టు అని అంటామా? అసలు మనం చెట్టు ద్రాక్ష అసలు అది చూడ్డానికి ఎలా ఉంటుంది? తీగలాగా ఉంటుంది, చాలా డెలికేట్గా కనిపిస్తుంది. అయితే ఆ చెట్టు కొమ్మ యొక్క కొమ్మను కోసుకొని తీసుకొచ్చారంట. ఆ పండ్లు పండ్లతో సహా గెలగలిగినటువంటి ద్రాక్ష చెట్టు ఆ దానిని ఇద్దరు మోసారంట, ఏదో పెద్ద అరటి గెలను తీసుకొచ్చినట్లుగా. మరి దానిమ్మ పండ్లని దానిమ్మ పండ్లను అంజూర పండ్లను తీసుకొచ్చారు. అవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే చాలా అంటే చాలా ఫలవంతంగా, ఎట్లా ఫలించినటువంటి పండు ఎలా ఉంటుంది, ఎంతో బలంగా, ఎంతో చక్కగా ఆరోగ్యకరమైనటువంటి పండ్లు, ఆ విధమైనటువంటి పండ్లను వారు తీసుకొని వచ్చారు. అయితే వాళ్ళు తీసుకొని వచ్చారు. అయితే ఆ సర్వ సమాజానికి ఆ దేశపు పండ్లను వాళ్ళకు చూపించి వాళ్ళు ఏం చెప్తున్నారు ఏం చెప్తున్నారంటే, నీవు మమ్మల్ని పంపిన దేశానికి వెళ్ళాము, అది పాలు తేనెలు ప్రవహించు దేశమే, దాని పండ్లు ఇవి. అయితే ఆ దేశంలో నివసించు జనులు బలవంతులు, వారి పట్టణములు ప్రాకారం గలవి, అవి మిక్కిలి చిన్నవి. మరియు అక్కడ అనాకీయులను చూచితిమి, అమాలేకీయులు దక్షిణ దేశంలో నివసించుచున్నారు, హిత్తీలు, యెబూసీయులు, అమోరీయులు కొండ దేశంలో నివసించుచున్నారు, కనానీయులు సముద్రం నద్దను యోర్దాన్ నది ప్రాంతంలో నివసిస్తున్నారు అని చెప్పినప్పుడు కాలేబు మోషే ఎదుట వారిని అందరినీ నిమ్మలపరిచాడు. ఎందుకంటే వాళ్ళు అనుకుంటున్నారేంటి, వాళ్ళు చాలా బలవంతులు, వాళ్ళు చాలా బలవంతులు, ఆ ప్రాకారములు చాలా గొప్పవి, అక్కడ ఉన్నటువంటి మనుషులు చాలా బలవంతులు, అంటే మనం బలహీనులము అని చెప్పినట్లే కదా. మనం ఎవరినైనా ఒకళ్ళని చాలా మెచ్చుకుంటున్నామంటే మరి వాళ్ళకంటే మనం తక్కువ అనే కదా. అయితే మరి ఆ వాళ్ళు చెప్పే ఆ ఉద్దేశంలోనే, ఆ ఉద్దేశం ఎలా చెప్తున్నారో అంటే అది కనుగొన్నాడు కాలేబు. అందుకే అతడు మో వాళ్ళ మోషే ఎదుట ఆ జనులనందరినీ కూడా నిమ్మళపరచి అతడు చెప్తున్నటువంటి మాటలు, మన మనము నిశ్చయంగా వెళుదుము, దాన్ని స్వాధీనపరచుకుందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలును. అంటే వాళ్ళు బలవంతులు కావచ్చు, కానీ మనకు దాంతో ఏం పని లేదు. ఎందుకంటే మన శక్తి చాలా గొప్పది. ఎందుకంటే మనము ఎవరి బిడ్డలము? మనము ఇశ్రాయేలు జనాంగము. ఇశ్రాయేలు జనాంగం అంటే దేవుని బిడ్డలము. మనం దేవుని బిడ్డలము. మనకు శక్తి ఉన్నది, ఆ శక్తి మనకు చాలు. మనము మన శక్తితోనే మనము ఆ ప్రదేశాన్ని స్వాధీనపరచుకుంటాము అని చెప్తే వాళ్ళు అంటున్నారు, లేదు లేదు, ఆ జనులు మనకంటే బలవంతులు, మనం వారి మీదకి పోజాలము అని చెప్తున్నారంట. అంతేకాకుండా వాళ్ళు ఏం చెప్తున్నారు, ఆ దేశ ఆ దేశం ఎలాంటి దేశం అంటే తన నివాసులను భక్షిస్తుందంట. దేశమే అంటే దేశమే ఎట్లా భక్షిస్తుంది? వాళ్ళ ఉద్దేశంలో అక్కడ ఉన్నటువంటి మనుషులు, దానిలో వాళ్ళు కనబడినటువంటి వాళ్ళందరూ ఉన్నత దేహులంట. అంటే చాలా వాళ్ళ యొక్క దేహము దారుఢ్యము, చాలా దారుఢ్యం కలిగినటువంటి వారు, చాలా హెవీలీ బిల్ట్ అనమాట, జైంట్స్ లాగా ఉన్నారంట, పెద్ద పెద్దగా. వాళ్ళు నెఫీలీల సంబంధులైన వారు ఉన్నారు. కాబట్టి నెఫీలీలు అంటే చాలా బలవంతులు, చాలా ఎత్తుగా, గొల్యాతు ఎలా ఉన్నాడో అలా ఉంటారనమాట. కాబట్టి అలా ఉన్నారు. మా దృష్టికి మేము మిడతల్లా ఉన్నాం వాళ్ళ దృష్టిలో. అంటే మా దృష్టికే వాళ్ళు అంటున్నది, మా దృష్టికి మేము మిడతల వాళ్ళ లాగా ఉన్నాము, వాళ్ళ దృష్టికి కూడా మేము అలాగే ఉన్నాం అని చెప్తున్నారు. అంటే ఇది దేవునికి అస్సలు ఇష్టం లేని మాటలు. ఎందుకంటే దేవుడు మనల్ని బలహీనులమే కావచ్చు, కానీ ఆయన అంటాడు, బలహీనులుగా ఉన్నవారు మేము బలవంతులమని తలంచవలెను అని వాక్యంలో రాయబడింది కదా. Let the weak say that they are strong అని ఒక పాట కూడా ఉంది కదా. అలాగా మరి అలా దేవుడు అలాంటి ఉద్దేశంతో మనకు అలాంటి ఉద్దేశం మనకు చూపిస్తూ ఉంటే వీళ్ళు ఇంత దేవుణ్ణి అవమానపరుస్తున్నట్లుగా మహిమ దేవునికి రావాలి, కానీ ఆ విధంగా రాకుండా వాళ్ళు చేస్తున్నారు. దావీదుని గురించి ఆలోచిద్దామా? దావీదు ఏం చేశాడు? గొల్యాతును చూసి భయపడ్డాడా? మిగతా ఇశ్రాయేలీలందరూ కూడా భయపడిపోయారు, సౌలు కూడా భయపడిపోయాడు. కానీ దావీదు అస్సలు భయపడలేదు. అతడేమంటున్నాడు? నా దేవుని ముందు వీడెంత, వీని బలం ఎంత? మరి మనము మన దే మన యొక్క బలం ఎంత ఎక్కడుంది మనకు? దేవుడే మనకు బలము. అందుకే దావీదు అంటాడు, యెహోవా నా బలము అని చెప్తాడు. అలాంటి ఆలోచన కలిగి ఉండడమే విశ్వాసంతో కూడినటువంటి మాటలు మనం చెప్తున్నామన్నమాట. అతడు ఈ ఫిలిష్తీయుడు, సున్నతి లేని ఫిలిష్తీయుడు, ఎంతటి వాడు?
నా దేవుడు నాకు తోడున్నాడు, నేను సింహమును ఎలుగుబంటిని చంపడానికి శక్తినిచ్చిన దేవుని కుమారుణ్ణి నేను, ఈ ఫిలిష్తీయుడు ఎంత మాత్రపు వాడు, నేను ఇతన్ని ఎదుర్కొంటానని అతను ఎంతో ధైర్యంగా ఎదుర్కోగలిగాడు. ఎంతో ధైర్యంగా ఆ గొల్యాతును ఓడగొట్టాడు. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ పన్నెండు మందిని పంపిస్తే ఆ పన్నెండు మందిలో కేవలం ఇద్దరు మాత్రమే, ఎవరు? కాలేబు, యెహోషువ, వీళ్ళిద్దరు మాత్రమే విశ్వాసంతో మాట్లాడుతున్నారు. మిగతా అందరూ కూడా అవిశ్వాసపు మాటలు మాట్లాడుతూ చాలా అంటే దేవునికి ఎంత వేదన కలిగిందో ఆ వేదనతో ఆయన అసలు వీళ్ళు నా మనుషుల, నా జనమా అనుకునేలాగా బిహేవ్ చేస్తున్నారు. అక్కడున్న ఆ దేశపు జనులు బలమైన వారు కాబట్టి వారి దృష్టిలో మేము మిడతల్లాగున్నాము, మా దృష్టికి మేము కూడా మిడతల్లాగానే ఉన్నామని చెప్పినప్పుడు మిగిలిన సర్వ సమాజము ఏ కాలేబు మాటలు వినలేదు, కానీ వాళ్ళు ఇతర మిగిలిన పది మంది మాటలే విని గట్టిగా ఏడుస్తున్నారంట. గట్టిగా ఏడ్చి మోషే అహరోనులపై సనుక్కుంటూ ఏమంటున్నారంటే, ఐగుప్తులో మేమెందుకు చావలేదు, అరణ్యంలో మేమెందుకు చావలేదు, మేము కత్తివాత పడినట్లు ఈ దేశంలోనికి దేవుడే తీసుకొచ్చాడని దేవుణ్ణి దూషిస్తున్నారు. చూసారా ఎంత భయంకరమైన మాటలు మాట్లాడుతున్నారు. మేము చూడు, మా భార్యలు పిల్లలు అందరూ కూడా కొల్లగొట్టుకొని పోతారు వాళ్ళు, మాకు అసలు దీ ఇక్కడ ఉండడం కంటే మేము ఐగుప్తుకు తిరిగి వెళ్ళిపోవడమే మంచిది అని అడుగు వాళ్ళు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటే మోషే అహరోనులు ఇశ్రాయేలీల సర్వ సమాజం ఎదుట సాగిలపడ్డారంట. చూసారా ఎంత భయంకరమైన విషయం అంటే, మోషే అహరోనులు ప్రధాన యాజకులు అయి ఉండి కూడా వారే వారి ముందు సాగిలపడి అయ్యో అలా మాట్లాడొద్దు అని చెప్తూ ఉన్నప్పుడు మరి యెహోషువ మరి కాలేబు వీళ్ళిద్దరూ తమ బట్టలు చింపుకున్నారంట, ఇంత ఘోరం జరుగుతుంది ఈ దేశంలో అని. అప్పుడు వాళ్ళు ఏం ఏం చెప్తున్నారంటే, సర్వ సమాజంతో ఏం చెప్తున్నారంటే, మేము సంచరించి చూసిన దేశం మిక్కిలి మంచి దేశము, యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశంలో మనల్ని చేర్చి దానిని మనకిస్తాడు, అది పాలు తేనెలు ప్రవహించు దేశము. మీరు యెహోవా మీద తిరగబడొద్దు, ఆ దేశ ప్రజలకు భయపడొద్దు, వారే మనకు ఆహారం అవుతారు, వారి నీడ వారి మీద నుండి తొలగిపోయింది, వారు యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడొద్దు అని చెప్తూ ఉన్నారు. అప్పుడు ఏ సర్వ సమాజము మంచి మాటలు చెప్తే ఎవరికి ఇష్టం ఉండదండి. నిజంగా ఈ లోకంలో ఎంత భయంకరమైన విషయాలు జరుగుతున్నాయో తెలుసా? ఎంతమంది మంచి మంచి సేవకులు వారిని ఎంతోమంది ఇలా చంపేస్తున్నారు. నిజంగా ఎంత భయంకరంగా మనము ఆది నుంచి కూడా దేవుని క్రీస్తును ప్ర ప్రకటిస్తున్నటువంటి సేవకులను అనేక మందిని హతసాక్షులుగా చేస్తున్నారు. వాళ్ళు చంపేస్తున్నారు, కొట్టి చంపేస్తున్నారు, భయంకరంగా చంపేస్తున్నారు. ఎంత బాధాకరమైన విషయం కదా. ఇప్పటికి కూడా అలా జరుగుతుంది. రీసెంట్గా కూడా మరి అమెరికాలో ఆ చార్లీ కిర్క్ అనేటువంటి వ్యక్తిని ఎంత ఘోరంగా చంపేశారు. ఎంత బాధాకరమైనటువంటి విషయం. నిజమే, మంచి మాటలు చెప్తే ఎవరికీ ఇష్టం ఉండదు. ఈ సర్వ ఇశ్రాయేలీలకే ఇష్టం లేదు చూడండి. యెహోషువ, కాలేబు ఇంత మంచి మాటలు వారికి చెప్తే వాళ్ళు ధైర్యం తెచ్చుకొని సరే అని అనుకోకుండా వాళ్ళు రాళ్ళు తీసుకున్నారంట. రాళ్లతో కొట్టి చంపాలని చూస్తున్నారంట. అప్పుడు దేవునికి ఎంత కోపం వచ్చిందంటే దేవుడు అందరికీ ఆయన మహిమ ఇశ్రాయేలీలకు అందరికీ కనబడింది. కనబడినప్పుడు దేవుడు అంటున్నాడు, ఎన్నాళ్ళ వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యం చేస్తారు? ఎన్నాళ్ళ వరకు నేను వారి మధ్య చేసిన సూచక క్రియలన్నిటినీ చూసి కూడా నన్ను నమ్మకుండా ఉన్నారే? ఇలాంటి వారికి నేనెందుకు స్వాస్థ్యం ఇవ్వాలి? నేను ఇవ్వను అని ఆయన డిసైడ్ చేసుకున్నాడు. ఈ జనము కంటే గొప్ప మహాజ బలము గల జనాన్ని నీ చేత పుట్టిస్తానని మోషేకు చెప్పినప్పుడు మోషే ఎంత బాధపడ్డాడో తెలుసా? ఆయన చాలా బాధపడి, అయ్యో ప్రభువా, అలా అనొద్దు, అలా అనొద్దు, నువ్వు అలా అంటే ఎలా అందరూ ఏమనుకుంటారు? నీవు నీ బలం చేత ఈ జనాన్ని ఐగుప్తులో నుండి రప్పించావు కదా, వీరు ఈ దేశ నివాసులతో ఈ సంగతి చెప్పి ఉందురు కదా, నీవు ఈ ప్రజల మధ్య ఉన్నావని, మరి నీవు ముఖాముఖిగా కనబడతావని, నీ మేఘం వారి మీద నిలుస్తుందని, నీవు పగలు మేఘస్తంభంలోను రాత్రి అగ్నిస్తంభంలోను వారి ముందర నడుస్తున్నావని వారు విని ఉన్నారు కదా. ఒక్క దెబ్బతో ఈ జనులను చంపేస్తే ఏమైతుంది ప్రభువా? ప్రమాణపూర్వకంగా ఈ ఈ జనులకు ఇచ్చిన దేశమందు వారిని చేర్చడానికి దేవునికి శక్తి లేదని వాళ్ళు అనుకోరా? ఈ అరణ్యంలో చంపేశాడని అనుకోరా? నీవెలాంటి దేవుడవు? దీర్ఘశాంతుడవు, కృపాతిశయుడవు, దోషమును అతిక్రమమును పరిహరించువాడవు అని మా వారందరికీ తెలుసు కదా. ప్రభా, ఈ విధంగా చేస్తావా? ఈ విధంగా చేసి నే నా ప్రభు యొక్క బలము ఘనపరచాలి కదా, ఘనపరచబడాలి కదా, ఈ విధంగా చేస్తే ఎలా ఘనపరచబడుతుంది అని యెహోవాతో చెప్పినప్పుడు దేవుడు, సరే నీ మాట చొప్పున నేను క్షమించి ఉన్నాను, అయితే నేను మాత్రం వీళ్ళని అస్సలు ఆ కనాను దేశంలోనికి ఎంటర్ కానివ్వను, వీరందరూ కూడా ఈ అరణ్యంలోనే రాలిపోతారు అని ఆయన చెప్పేశాడు. కాలేబు యెహోషువలు మాత్రమే మంచి మనస్సు కలిగి పూర్ణ మనసుతో నన్ను అనుసరించారు కాబట్టి అతన్ని అతని మరి తర్వాత యెహోషువను వీళ్ళని మాత్రమే ప్రవేశపెడతానని ఆ దేవుడు అక్కడ వాగ్దానం చేశాడు. ఇంత ఇంత భయంకరంగా మరి జనాలు ఆ ఇశ్రాయేలీల జనాంగము అందరూ కాదు, కొంతమంది ఆ విధంగా దేవునికి విరోధంగా నడుచుకోవడం అనేది ఎంత బాధాకరం కదా. ఈ లోకంలో మనం ఎలా చేస్తున్నాము, మన మన జీవితంలో మనం కూడా ఇలాగే చేస్తూ ఉంటాం. చాలాసార్లు మనం ఎన్నో ఎన్నో విధాలుగా ఆయనను బాధ పెడుతూ ఉంటాము. ఆయన మనకు మంచిదేదో చేయాలని మంచిదేదో చూపించిన ఆ దాన్ని మనం స్వీకరించకుండా మనము దానిని నెగటివ్గా చూసుకుంటూ ఆయన మనకు స్వస్థతనిచ్చే దేవుడు అని చెప్పినప్పుడు మనము ఆ స్వస్థతను నమ్మక ఏం బాగు చేస్తాడో, నేనేం బాగవుతాను అని అన్నట్లుగా మాట్లాడడం, నేను నీకు సమస్తం ఇస్తానని మరి అనేక విధాలుగా ఆయన వాగ్దానాలు చేసిన ఆ వాగ్దానాలు నమ్మక మనము ఇంకా అనుమానిస్తూ సందేహిస్తూ వాగ్దానం మన మన చేతిలో ఉన్నా కూడా మనము దాన్ని గ్రహించక అంగీకరించక దానిని స్వతంత్రించుకోకపోతే మనము మనకు కావలసిన మంచిని ఎలా పొందుకోగలము? అందుకే మనం ఎప్పుడు కూడా అవిశ్వాసపు మాటలు మాట్లాడొద్దు. అల్ప విశ్వాసులారా అని ప్రభువైన యేసు తన శిష్యులను గద్దించాడు. తుఫాను భయంకరంగా తుఫాను ఆ దోణి మీద కొడుతూ ఉన్నప్పుడు వాళ్ళు అంటున్నారు, చింత లేదా యేసయ్యా, నువ్వు నిద్రపోతున్నావే, మా గురించి నీకు చింత లేదా అని. అంటే అప్పుడు ఆయన చాలా బాధపడ్డాడు. ఆయన, ఎందుకు మీరు ఇంత అల్ప విశ్వాసులుగా ఉన్నారు? ఇంత ఇంతవరకు కూడా నేను చేసిన అనేకమైన గొప్ప కార్యాలను చూశారే, అయినా కూడా మీకు నమ్మకం లేదా అని శిష్యుల గురించి మాట్లాడినప్పుడు ఆయన మాటల్లో ఆయన గద్దించినప్పటికీ కూడా ఆయనకు మనసులో ఎంత బాధపడ్డాడో దేవాది దేవుడు కూడా అదే విధంగా బాధపడ్డాడు. మరి ఆయన ఇశ్రాయేలీలను బట్టి ఆ అరణ్యంలో ఏ విధంగా దేవుడు బాధపడి మనసు నొచ్చుకుని ఎంతగానో ఆగ్రహించి కోపగించుకున్నాడో అదేవిధంగా ఆయనకు కూడా కోపం వస్తుంది. అయినప్పటికీ దీర్ఘశాంతుడు కాబట్టి, ఆయన కృపాతిశయం కలిగిన వాడు కాబట్టి మన పట్ల ప్రేమను చూపిస్తున్నాడు. నీవు నేను ఈ దినము అలాంటి అవిశ్వాసపు మాటలు మాట్లాడుతున్నామా? వద్దు. అలాంటి మాటలు మాట్లాడకుండా మనం ఎప్పుడు కూడా ఏదైనా కూడా జరుగుతుంది, నాకు దేవుడు నాకు తప్పకుండా జరుగుతుంది, నాకు తప్పకుండా చేస్తాడు అని విశ్వాసంతో మనం ఎదురు చూడాలి. ఇవాళ ఒకవేళ ఒక ఇంటర్వ్యూలో ఉద్యోగం రాలేదు అనుకోండి, దాని గురించి మనం చింతపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు దానికంటే యోగ్యమైనది ఇంకొకటి, దానికంటే మంచిది ఇంకొకటి ఆయన సిద్ధపరిచి ఉన్నాడు. మనకు మేలైనదే ఆయన ఎల్లప్పుడూ సిద్ధపరుస్తాడు. అంతేగాని మరి మన జీవితంలో ఆయన అన్యాయంగా మాత్రం ఉండడు. మన కష్టాన్ని ఆయన చూస్తూ ఉంటాడు.
మనం ఏ విధంగా సిద్ధపడుతున్నాము, ఏ విధంగా మనము కష్టపడుతున్నాము అదంతా చూస్తూ ఉన్నాడు. ఆయన మన కష్టాన్ని చూసే దేవుడు, మనకు తప్పకుండా ఫలితం ఇచ్చే దేవుడు. మనం ఎప్పుడు కూడా అలాంటి నెగటివ్ మాటలు మాట్లాడకుండా ఏదైనా జరిగినప్పుడు ఎందుకు ఇలా జరిగింది అని మనల్ని మనం పరీక్షించుకొని, పరిశోధించుకొని, దేవుని సన్నిధిలో అడిగి దాని గురించిన ఆలోచన చేసుకొని మనం ఇంకా బెటర్గా చేయగలమేమో, అందుకే దేవుడు నాకు ఇలా కాలే ఇలా జరిగిందేమో, ఈ నష్టం ఇలా జరిగిందేమో, ఇందుకు జరిగిందేమో అని ఆలోచించి ఆయన సన్నిధిలో మనం కూర్చుని దేవుణ్ణి ప్రార్థించి అడగగలగాలి. వాక్యం ద్వారా మనల్ని మనం సరి చేసుకోగలగాలి. ఆ విధంగా చేసుకోవాలి తప్ప నాకు దేవుడు ఇవ్వడు, నాకు దేవుడు ఇలా నాకు మంచిది లేదు, నాకు ఇలా ఇవ్వడు అని ఇట్లాంటి మాటలు మాట్లాడుకోకుండా మనం ఎప్పుడు కూడా విశ్వాసపు మాటలు మాట్లాడదాం. దేవునికి మహిమ తెచ్చే రీతిగా మనం మాట్లాడదాం. ఎప్పుడు అవిశ్వాసపు మాటలు మాట్లాడకుండా మన నోటిని కంట్రోల్ చేసుకుందాము. దేవుడు మనకు తోడై ఉంటాడు. ఆయన సమస్తమును మనకు మేలుకరంగా చేస్తాడు. కాబట్టి ఆయన పైన విశ్వాసం ఉంచి ముందుకు నడవడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, కృప కలిగిన దేవ, నీకు వందనములు. నీవు దీర్ఘశాంతుడవు, కృపా సమృద్ధి గలవాడవు, దయా దయాళుడవు తండ్రి. దేవా, నీకు వందనములు. మా తండ్రి మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తూ నడిపిస్తున్నటువంటి దేవుడు తండ్రి ప్రభా, నిత్యము మాతో ఉన్న దేవుడు తండ్రి, మమ్మల్ని నడిపిస్తున్న దేవుడు. మేము ఎప్పుడు కూడా చక్కగా ఉండాలని, ఎంతో సుఖంగా, క్షేమంగా, సౌఖ్యంగా ఉండాలని మీరు కోరుకునే దేవుడు. అయితే ప్రభా, మేము మా అవిశ్వాసపు మాటలు, తలంపుల వల్ల ఎన్నోసార్లు తండ్రి నీకు విరోధంగా మాట్లాడుతూ నిన్ను ఎంతో బాధ పెడుతూ ఉంటాము. దయ ఉంచి క్షమించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. రక్షక, నీకు వందనములు, స్తోత్రములు. మా తండ్రి దేవా, నీ సన్నిధిలో తండ్రి మా అపరాధములన్నింటినీ కూడా ఒప్పుకుంటున్నాము. దయచేసి మమ్మల్ని క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము క్షమిస్తున్నాము తండ్రి. తండ్రి, మా ప్రార్థనలు ఆలకించండి ప్రభా. మేము ఎప్పుడు కూడా నీకు వేదన కలిగించే మాటలు, నీకు ఇబ్బంది కలిగించే మాటలు తండ్రి, నిన్ను బాధ పెట్టే మాటలు, అవిశ్వాసపు మాటలు మాట్లాడకుండా మమ్మల్ని కరుణించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, విశ్వాసంతో ముందుకు సాగడానికి సహాయం చేయండి. విశ్వసిస్తే మేము కలవరపడము. ఆ విషయము మాకు మరి అర్థం కావాలని తండ్రి, ఆ విధంగా ప్రభా అనుభవపూర్వకంగా మేము తెలుసుకోవడానికి మీరు మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ పైన ఆధారపడడానికి సహాయం చేయండి. నీ పైన పూర్తిగా ఆనుకుని జీవించేలాగా మమ్మల్ని నడిపించండి దేవా, నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడై ఉండండి. మంచి జ్ఞానం అనుగ్రహించండి, నైపుణ్యతను అనుగ్రహించండి. మేము పనిచేసే ప్రతి ప్రతి పనిని కూడా ఉత్తమంగా తీర్చిదిద్దమని ప్రార్థిస్తున్నాము. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీకు అనుకూలంగా, నీకు ఇష్టమైనవిగా ఉండునట్లుగా సహాయం చేయండి. నీకు మహిమకరంగా మమ్మల్ని జీవింపజేయండి.
విద్యార్థులను దీవించండి ప్రభా. వారి యొక్క చదువులలో మీరు తోడుగా ఉండి మంచి జ్ఞానంతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా తండ్రి, ప్రతి ఒక్కరి ప్రయాణాలలో మీరు క్షేమంగా నడిపించండి. ఎవరు కూడా నాయన సాతాను శక్తులకు లోను కాకుండా, బంధకాలలో చిక్కుకొనకుండా ప్రతి ఒక్కరిపైన మీ రక్తపు కంచెను ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి. వారి ప్రయత్నాలు సఫలం చేయండి. తన వివాహ సంబంధములు కుదుర్చమని ప్రార్థిస్తున్నాము. ఎవరు కూడా కృంగిపోయే పరిస్థితి లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము. దేవా, సంతానం కొరకు ప్రార్థిస్తున్న వారిని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను దీవించి వారికి మరి కంప్లీట్గా ఆరోగ్యం అనుగ్రహించండి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడి ప్రసవ పర్యంతం వాళ్ళను కాపాడండి. సుఖమైన ప్రసవం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా తండ్రి, మరి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. సంపూర్ణ సమాధానము, సంతోషము ప్రతి కుటుంబంలో కూడా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము నాయన. మా తండ్రి, ఎలాంటి కలతలు, ఎలాంటి మనస్పర్ధలు లేకుండా ప్రతి ఒక్కరూ సంతోషంగా జీవించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబము ప్రార్థనా జీవితం కలిగి ఉన్నట్లుగా సహాయం చేయండి. దేవా ప్రభా, వృద్ధులను దీవించి ప్రతి ఇంట్లో ఉన్న వృద్ధులను దీవించండి. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. వారికి వారిని మీరు చక్కగా నడిపించండి. చిన్నారులను దీవించి వారిని నీ మార్గంలో పెంచడానికి తల్లిదండ్రులకు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. అదేవిధంగా ప్రభా, వారిని నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. మంచి ఎదుగుదల, గ్రోత్ అండ్ డెవలప్మెంట్ దయచేయమని, మంచి జ్ఞానంతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి తండ్రి. ప్రభా, క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్న వారు, ఐసీయూలో ఉన్న వాళ్ళు అనేక మంది ఉన్నారు నాయన. ఎంతో బాధాకరంగా, వేదనకరంగా వారి జీవితం ఉన్నది. దయ ఉంచండి, కృప చూపించండి. వారి పట్ల మీ యొక్క దృష్టిని ఉంచి తండ్రి మీరు వారిని ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. లంగ్స్ ప్రాబ్లంతో బాధపడుతూ నాయన మరి వెంటిలేటర్ పై ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా ప్రభా, మరి తండ్రి నీ బిడ్డలు ఎంతమంది అయితే నాయన మరి హార్ట్ ప్రాబ్లమ్స్తో, కిడ్నీ ప్రాబ్లమ్స్తో, క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్నారో స్వస్థపరచండి తండ్రి. లివర్ ప్రాబ్లమ్స్ బాధపడుతున్న వారిని బాగు చేయండి దేవా. గ్యాస్ట్రైటిస్తో, ఇంకా అనేక మంది ఇతర సమస్యలు, థైరాయిడ్ సమస్యలు మా ప్రభా తండ్రి, బ్రెయిన్లో సమస్యలు తండ్రి, వాటన్నిటి నుంచి యేసు నామములో విడుదల కలుగును గాక. మా ప్రభా సంపూర్ణ ఆరోగ్యము ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలన్నింటినీ తొలగించండి మా తండ్రి. మైగ్రేన్ తలనొప్పి నుంచి విడుదల, మరి cervical spondylitis, lumbar spondylitis, sciatica pain, కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, వీటన్నిటి నుంచి తండ్రి యేసు నామములో విడుదల కలుగజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి ఒక్కరం కూడా సంతోషంగా ఆరోగ్యంగా నిన్ను స్తుతిస్తూ తండ్రి మేము ఈ విజ్ఞాపన ప్రార్థనలలో పాల్గొన్నట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరము కూడా నాయన మేము సమయం కేటాయించుకొని తండ్రి ప్రార్థనలు చేయడానికి మీరు మాకు కృప చూపించండి తండ్రి. మరి ఎంతమంది ఎన్ని సమస్యలు కలిగి ఉన్నారో, అప్పుల సమస్య, ఆర్థిక ఇబ్బందులు, మా ప్రభానైనా అన్యాయపు తీర్పులు పొందినటువంటి వారు, ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు తండ్రి, మా ప్రభా తండ్రి ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ఎదుర్కొనే అనేక సమస్యలు ప్రభానైనా వృద్ధులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అనాథలుగా ఉన్నటువంటి వారు, దిక్కులేని స్థితిలో ఉన్నటువంటి వారు, నిరాదరణకు గురైనటువంటి బిడ్డలను ప్రభా మీరు లేవనెత్తండి. దేవా ప్రభా, ఎంతో మంది నాయన చిన్నారులు అనాథలుగా ఉన్నారు. ఈ అన్ని సమస్యలన్నింటినీ ప్రభా నీ చేతులకు పెడుతున్నాం. ఉద్యోగ జీవితాలలో ఎంతమంది అవమానాలకు గురవుతున్నారో, ఎంతమంది అణచివేతకు గురవుతున్నారో వారందరినీ కూడా నాయన మీరు మీ యొక్క సహాయంతో లేవనెత్తి మరి వారిని చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఆదరించండి తండ్రి, అధికారుల మనస్సును మార్చండి తండ్రి. దేవా ప్రభా, మేము ప్రతి ఒక్కరము కూడా ఏ మాట అయినా కూడా విశ్వాసంతో మాట్లాడినట్లుగా, పాజిటివ్గా మాట్లాడినట్లుగా తండ్రి, కాలేబు మాట్లాడినట్లుగా మేము స్వాధీనపరచుకుందుము, మేము జయిస్తాము అని మాట్లాడుతున్నట్లుగా ప్రభా ప్రతి మేమందరం కూడా ఆ విధంగా మాట్లాడగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఎక్కడ కూడా యుద్ధ వాతావరణం లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరంలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, మా దేశం దీవించి మా దేశం పైన నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా, ముఖ్యంగా అనేక రీతులుగా తండ్రి అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి. మరి క్రైస్తవులపై అనేక రీతులుగా హింసలు, దాడులు జరుగుతున్నాయి. సేవకులను ఎంతగానో హింసిస్తున్నారు. దేవా, మీరు కనికరించి ప్రతి ఒక్కరిని కూడా మార్చండి ప్రభా. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నాయన, మరి రక్షణ ఎరుగనటువంటి ప్రతి బిడ్డను మీరు దర్శించండి తండ్రి. ఎంతోమంది ప్రభా చాలా విపరీతంగా, ఎంతో విరుద్ధంగా, నీకు విరుద్ధంగా జీవిస్తున్నారు. వాళ్ళందరినీ కూడా మీరు మార్చమని, నూతన హృదయాన్ని ఇవ్వగలిగిన దేవుడు మీరే తండ్రి. మారు మనసును ఇవ్వగలిగిన దేవుడు మీరు. రాతి గుండెను తీసివేసి మాంసగుండెని ఇవ్వగలిగిన దేవుడు కనుక ప్రభా ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించి వారిని బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. వ్యసనములకు గురైనటువంటి వారికి కూడా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకు స్తోత్రములు. ఈ ప్రార్థనలన్నీ మీరు అంగీకరిస్తున్నందుకు నీకు వందనములు చెల్లిస్తున్నాము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపజేసి సంతోషము, సమాధానము నీ ఆశీర్వాదములు వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి మాకు తప్పకుండా జవాబులు ఇచ్చారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.